Hero Naga Shaurya different మూవీస్ని తన కెరియర్లో ఎంచుకుంటూ మంచి నటుడిగా తనకంటూ ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. ఇప్పుడైతే సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న శౌర్య సోషల్ మీడియాలో చాలా తక్కువ యాక్టివ్గా ఉంటారు.
కేవలం
తన మూవీ రిలీజ్ టైంలో మాత్రమే పోస్టులు చేస్తూ ఉండే నాగశౌర్య ఈ రోజు ఓ ఎమోషనల్ పోస్ట్తో తను ట్రోలింగ్కి గురవుతున్నాడు. రీసెంట్గానే కన్నడలో వన్ ఆఫ్ the star అయిన దర్శన్ కేసు గురించి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అందరికీ తెలిసిన విషయమే, తన భార్య పవిత్రాని ఏదో అన్నాడని తన అభిమాని అయిన రేణుకాస్వామిని చంపించిన కేసులో ఇరుక్కున్న దర్శన్కి మద్దతుగా కన్నడ స్టార్స్ ఎవరూ ముందుకు రాలేదు సరికదా, చనిపోయిన రేణుకాస్వామి కుటుంబానికి అందరూ సానుభూతి తెలియజేస్తున్నారు. అయితే ఈ సమయంలో దర్శన్కి సపోర్ట్గా నాగశౌర్య నిలుస్తూ ఎమోషనల్ పోస్ట్ని చేయడం చర్చనీయాంశంగా మారింది. నాగశౌర్యాని ఇలాంటి సమయంలో నీకు ఇదంతా అవసరమా అంటూ చాలామంది నెగిటివ్గా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నాగశౌర్య దర్శన్ గురించి ఇలా తెలిపాడు.
మరణించిన
రేణుకాస్వామి గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఈ సమస్యపై ప్రజలు సంఘీభావం చూసి నేను చాలా నిరాశ చెందాను. కానీ దర్శన్ అన్న తన కలలో కూడా ఎవ్వరికీ హాని కలిగించే వ్యక్తి కాదు. అతని గురించి బాగా తెలిసిన వారు అతని దాతృత్వాన్ని, మంచి స్వభావాన్ని మరియు ఇతరులకు సహాయం చేయడాన్ని చెప్పగలరు. ఆపదలో ఉన్న వారిని ఎప్పుడూ ఆదుకోవడానికి అన్న ముందుంటారు. ఈ భయంకరమైన వార్తను నేను పీడకలలో కూడా ఊహించుకోలేకపోతున్నాను. మన న్యాయ వ్యవస్థపై నాకు నమ్మకం ఉంది. త్వరలోనే నిజం బయటికి వస్తుంది.
అని.
అసలు దోషిని న్యాయస్థానం పట్టుకుంటుందని భావిస్తున్నాను. చిత్తశుద్ధి, మంచితనానికి మారుపేరైన దర్శన్ అన్న నిర్దోషిగా త్వరలో నిరూపించబడతారని నేను నమ్ముతున్నాను అంటూ ట్వీట్ చేశారు.